Chevella parliament ఎన్నికల ప్రచారంలో భాగంగా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ఆధ్వర్యంలో రోడ్ షో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి కేటీఆర్, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి పాల్గొన్నారు. ఈ నెల 13వ తేదీన జరగనున్న ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయిన కాసాని జ్ఞానేశ్వర్కు ఓటు వేసి గెలిపించాలని కేటీఆర్ ప్రజల్ని కోరారు.
నేను అడుగుతా ఉన్నా మా బిడ్డల్ని, గుడిగట్టుడే ఓటేస్తూ కారణమైతే కేసీఆర్ గారు కట్టలేదా? 4 ఏళ్ల కిందట యాదగిరి గుట్ట అద్భుతంగా కట్టలేదా? ఒక యాదగిరి గుట్టే కాదు, ఒక యాదగిరి గుట్టనే కాదు, కేసీఆర్ గారు ఆధునిక దేవాలయాలు కట్టిండు. ఒక కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, ఒక పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ప్రాజెక్టు కట్టిండు. ఆ ప్రాజెక్టులో కూడా మొత్తం దేవుళ్ళ పేర్లే పెట్టిండు రిజర్వాయర్లకు. ఒక మల్లన్న సాగర్, ఒక కొండపోచ సాగర్, ఒక రాజరాజేశ్వర సాగర్ బ్యారేజీలు కడితే Lakshmi barrage, Parvathi barrage, Saraswati barrage KCR కంటే గొప్ప హిందువులు వీళ్ళు. బీజేపీ వాళ్ళు ఒక్క పని చేయలే, ఒక్క పైసా పని చేయలే. మహేశ్వరం నియోజకవర్గంలో మనం అడిగినాం, ఫార్మా సిటీకి మద్దతు ఇవ్వండి, మా దగ్గర పారిశ్రామిక వాడలు వస్తున్నాయి, ఇక్కడ ప్రత్యేకంగా పైసలు ఇవ్వండి అని మోడీ గారిని, కేంద్ర ప్రభుత్వాన్ని అడిగినాం, రూపాయి పని చేయలే. అదే విధంగా ఇంకొక మాట కూడా నేను చెప్పాలి. ఇవాళ తల్లి పాలు దాగి, తల్లి పాలు దాగి రొమ్ము దిన ద్రోహులు మన పార్టీ వాళ్ళే ఇద్దరు. ఒకైనా ఇవాళ ఇక్కడ కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్న రంజిత్ రెడ్డి, రెండో వ్యక్తి ఈరోజు మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తున్న పట్నం మహేందర్ రెడ్డి. 5 ఏళ్ల కిందట ఈ రంజిత్ రెడ్డి ఎవరో ఎవ్వలకు తెలియదు, మహేశ్వరంలో తెలియదు, ఎవలకు తెలియదు, చేవెళ్ళ పార్లమెంట్ లో ఎవ్వలకు తెలియదు. అట్లాంటిది ఆ రోజు సబితక్క, అదేవిధంగా కేసీఆర్ గారు అందరూ తిరిగి మీకు చెప్తే ఆ రోజు మీరు గెలిపించింది. గెలిచిన పాపానికి ఇవాళ ఆయన పోయి కాంగ్రెస్ లో దూరి మనకు వెన్నుపోటు వచ్చి తల్లి పాలు దాగి రొమ్ము గుద్దిన చలంగా ఇవాళ విశ్వాసఘాతకుడుగా మారింది. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, మహేశ్వరం में जितने भी हमारे भाई बहन, आप तमाम भाइयों से बहनों से भी मैं गुजारिश करना चाहता हूं। मुझे मालूम है कि आज పెట్టుకోకండి, ఎవరితో లొల్లి పెట్టుకోకండి. మీరు చేయవలసిన పనల్లా ఒక్కటే, చేవెళ్ళ లోక్సభకు 13 మే నాడు ఎలక్షన్ ఉన్నది. ఆ రోజు నెంబర్ 1 లో ఉన్నది కాసాని జ్ఞానేశ్వర్ గారి కారు గుర్తు. కారు గుర్తు కోటేసి, కారు గుర్తు కోటేసి ఒక 10-12 ఎంపీలు మాకు అప్పచెప్పి 6 నెలల లోపలనే తిరిగి కేసీఆర్ మీరు చూస్తారు. కేసీఆర్ గారు రాష్ట్ర రాజకీయాన్ని శాసించే రోజు మళ్ళా 6 నెలలు వస్తుంది. నేను అందరికి దండం పెట్టి చెప్తున్నా, ఎక్కువ తక్కువ చేయాల్సిన పని లేదు. సరే, జరుగుతాయి తప్పులు, మేము కొన్ని తప్పులు చేయొచ్చు, మీరు కూడా మోసపోవచ్చు, తప్పేం లేదు. కానీ ఇవాళ అందరం తెలుసుకున్నాం, రాష్ట్రం ఏం కోల్పోయిందో అర్థమైంది మనకు. ఇవాళ మహేశ్వరం నియోజకవర్గంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు, అక్క మంత్రిగా ఉన్నప్పుడు పరిశ్రమ బ్రహ్మాండంగా తెచ్చుకున్నాం. ఫార్మా సిటీ కట్టుకుందాం బ్రహ్మాండంగా ఈ ప్రాంతంలో.